ఫ్రెండ్స్, భారత జట్టు ఇప్పుడు ఆల్రెడీ 2 మ్యాచ్లు ఆడి 2 మ్యాచ్లు గెలిచి పాయింట్స్ పట్టికలో 4th స్థానంలో ఉంది. అయితే ఆసియా కప్ 2025లో ఒమన్తో జరిగే చివరి గ్రూప్ స్టేజ్ మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రాకు టీమిండియా విశ్రాంతి ఇవ్వడానికి సిద్ధపడింది. సూపర్ 4 దశకు ముందు తమ స్ట్రైక్ బౌలర్ను తాజాగా ఉంచడానికి జట్టు ఈ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సెప్టెంబర్ 9న ఆతిథ్య యుఏఈపై 9 వికెట్ల విజయంతో భారత్ తన ఈ టోర్నమెంట్ని ప్రారంభించింది. తర్వాత పాకిస్తాన్ను 7 వికెట్ల తేడాతో ఓడించి గ్రూప్లో అగ్రస్థానాన్ని దక్కించుకుంది. ఇక ఇప్పుడు ఎల్లుండి అంటే శుక్రవారం నాడు సెప్టెంబర్ 19న ఒమన్తో జరగబోయే మ్యాచ్ ఇప్పుడు కేవలం లాంఛనప్రాయమే, అంటే ఆల్రెడీ సూపర్ 4కి వెళ్ళిపోయినట్టే. అయితే ఇక ఇలా వెళ్ళిపోవడం కూడా ఆటగాళ్లకు ఒక రకంగా బెనిఫిట్ అనే చెప్పుకోవాలి. అయితే బూమ్రాకు విశ్రాంతి ఇవ్వడం చాలా కరెక్ట్ అని అర్థమవుతోంది. వార్తా సంస్థ PTI నివేదిక ప్రకారం ఇప్పుడు బూమ్రా రెస్ట్ మోడ్లోకి వెళ్తున్నాడు. ఎందుకంటే భారత జట్టు ఫైనల్కు చేరుకుంటే 7 రోజుల్లో 4 మ్యాచ్లు ఆడాల్సి రావచ్చు. అందువల్ల బూమ్రా పని భారాన్ని నిర్వహించడం ఇక్కడ చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. 30 ఏళ్ల పేసర్ బూమ్రా గొప్ప ఫామ్లో ఉన్నాడు. అతను పాకిస్తాన్పై 28 పరుగులు ఇచ్చి 2 వికెట్లను పడగొట్టాడు. భువనేశ్వర్ కుమార్ను అధిగమించి భారత జట్టు తరఫున అత్యధికంగా T20. అయితే ఇక్కడ తను అంటే మనం గమనించినట్టయితే నా అత్యధికంగా T20 వికెట్లు తీసిన 4వ బౌలర్గా నిలిచాడు. ఇప్పటి వరకు అతను 72 మ్యాచ్ల్లో 92 వికెట్లు పడగొట్టాడు. అయితే 17.6 సగటుతో ఎకానమీ రేటు 6.29తో ఉంది. ఇక అతని స్థానంలో అర్ష్దీప్ సింగ్ లేదా హర్షిత్ రాణాకు అవకాశం లభిస్తుంది. ఇద్దరూ కూడా మంచి T20 ఫార్మాట్లో మంచిగా ఆడేవాళ్ళు. T20లలో 100 వికెట్లు పూర్తి చేయడానికి హర్షదీప్కు ఇంకా 1 వికెట్ మాత్రమే అవసరం. కాబట్టి ఈ మ్యాచ్ అతనికి చాలా ముఖ్యమైనది. పైగా ఆల్రెడీ మన భారత జట్టు సూపర్ 4కి చేరుకుంది కాబట్టి ఈ మ్యాచ్ అనేది కేవలం లాంఛనప్రాయమే. అతను ఆడితే భారత బౌలింగ్ బలోపేతం కావడమే కాకుండా అతని కెరియర్లో అతి ముఖ్యమైన ఒక మైలురాయి అవుతుంది. అంతేకాకుండా అసలు అర్ష్దీప్ సింగ్ బలం ఏంటనేది కూడా తెలుస్తుంది. ఒమన్తో జరిగే మ్యాచ్ భారత బ్యాటర్లకు క్రీజ్లో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం కల్పిస్తుంది. యుఏఈ పాకిస్తాన్పై సులభమైన విజయాల కారణంగా చాలా మంది టాప్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్ సరిగ్గా ప్రాక్టీస్ అవ్వలేదు. కుల్దీప్ యాదవ్ పాకిస్తాన్పై 3 వికెట్లు తీసుకుని 42 మ్యాచ్ల్లో మొత్తం 76 వికెట్లతో భారత T20 బౌలర్లలో 6వ స్థానానికి ఎగబాకాడు. అయితే అతని ప్రదర్శన సూపర్ 4 దశలో భారతదేశానికి బలమైన ఎంపిక అని చెప్పొచ్చు. అయితే ఇదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు భారత జట్టు గౌతమ్ గంభీర్ ఖచ్చితంగా, హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కారణం ఏంటి అంటే ఈ మ్యాచ్లో గనక హర్షదీప్ లేదా హర్షిత్ రాణా గనక బాగా రాణించినట్టయితే ఇక్కడ తుది జట్టు విషయంలో శ్రీలంకతో జరిగే మ్యాచ్లో కానీ లేకపోతే వేరే ఇంకేదైనా కానీ చాలా అద్భుతంగా గెలవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే భారత జట్టు ఇప్పుడు ప్లేయింగ్ 11లో బ్యాట్స్మెన్స్ని మార్చే ఉద్దేశం లేదు. కేవలం బౌలర్లో ఒకరిని మాత్రమే మారుస్తుంది, అది కూడా జస్ప్రీత్ బుమ్రా వర్క్ లోడ్ కారణంగా. అయితే సాధారణంగా ఇప్పుడు మన భారత జట్టులో ఒక సూపర్ డూపర్ ఆటగాడు ఉన్నాడు, అతనే అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ మామూలుగా ఆడట్లేదు ఫ్రెండ్స్, ఒక రేంజ్లో ఆడుతున్నాడు అనమాట. భారత క్రికెట్లో యువ ప్రతిభావంతుడిగా గుర్తింపు పొందిన అభిషేక్ శర్మ చిన్న వయసులోనే స్పీడ్ బౌలింగ్ను ఎదుర్కొంటూ అద్భుతంగా రాణించడం వెనకాల ఒక అద్భుతమైన కథ ఉందన్నమాట. అయితే అతని తండ్రి కోచ్ రాజ్ కుమార్ శర్మ అభిషేక్ శర్మ కేవలం 16 ఏళ్ళు రాకముందే 150 కిలోమీటర్ల వేగంతో వచ్చే బంతులను ఎదుర్కొని ఎలా సిద్ధం చేశారో వివరించాడనమాట. అందుకనే ఇప్పుడు పాకిస్తాన్ ఆటగాళ్ళు కానీ లేకపోతే వేరే ఏ ఆటగాళ్ళైనా సరే ఎంత వేగంగా బలంగా బంతులు వేసినప్పటికీ కూడా అస్సలంటే అస్సలు బెదరకుండా వదలకుండా చేస్తున్నాడు. సాధారణంగా యువ క్రికెటర్లు నెమ్మదిగా ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత వేగానికి అలవాటు పడతారు. కానీ ఇక్కడ అభిషేక్ శర్మ చాలా వేగంగానే తన ఒక అలవాటును పెంచుకోవడం జరిగింది. అంతేకాకుండా బ్యాటింగ్లో ఓపెనర్గా Abhishek Sharma next level game అని చెప్పాలి. ఎందుకంటే ఒక పక్కన రోహిత్ శర్మ లాంటి సూపర్ డూపర్ ఆటగాడు T20 నుంచి రిటైర్ అయిపోయాడు. సో ఇక ఇప్పుడు మ్యాటర్ ఏంటి, ఓపెనర్గా యశస్వి ఉన్నాడు, శుభ్మన్ ఉన్నారు, ఇద్దరు బాగున్నారు. కానీ కావాల్సింది ఏంటి అంటే తక్కువ బంతుల్లో ఎక్కువ పరుగులు సాధించడమే. అది కేవలం అభిషేక్ శర్మకి మాత్రమే సాధ్యమని చెప్పొచ్చు. అందుకనే ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే అభిషేక్ శర్మ రోహిత్ శర్మ వారసుడు అంటున్నారు అనమాట. ఎస్, అది 100% నిజం. ఎందుకనంటే తనలాగా తక్కువ బంతులతోనే ఎక్కువ పరుగులు సాధించేది ఇక్కడ ఖచ్చితంగా అభిషేక్ శర్మని చెప్పాలి. ఇక అభిమానులు కూడా నయా హిట్ మ్యాన్ అంటున్నారు. ఎందుకనంటే తను కొట్టిన సిక్స్లు, తను కొట్టిన ఫోర్లు అలా ఉన్నాయి మరి. ఇక భారత బౌలర్లలో ఒక డేంజరస్ ప్లేయర్ ఫోర్లో బౌలర్తో ఒక ఫోర్లు సిక్స్లతో కూడిన భయంకరమైన ఇన్నింగ్స్తో గజగజలాడించాడు. ముఖ్యంగా షాహీన్ అఫ్రిది. అతను పాకిస్తాన్కి చాలా అద్భుతమైన బౌలర్. అటువంటి బౌలర్ బౌలింగ్లోనే ఇంత అద్భుతంగా రాబట్టాడంటే అభిషేక్ శర్మ రూపంలో భారత్ కొత్త హిట్ మ్యాన్ దొరికేసినట్టే కదా. అభిషేక్ శర్మ ప్రత్యర్థి జట్టు బౌలర్లను నిర్దాక్షిణ్యంగా ఓడించేస్తాడు. ఇక అభిషేక్ శర్మ 13 బంతుల్లో 31 పరుగులు చేశాడు. 4 ఫోర్స్ 2 సిక్స్లు ఉన్నాయి. అతని స్ట్రైక్ రేట్ ఎంతో తెలిస్తే షాక్ అయిపోవాల్సిందే. ఏకంగా 238.4గా ఉంది. అభిషేక్ శర్మ ఉండటం వల్ల భారత జట్టు T20 ఇంటర్నేషనల్లో బలమైన జట్టుగా ఒకటి ఉంటుందన్న చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
అభిషేక్ శర్మ తన వేగవంతమైన బ్యాటింగ్తో టీమిండియాకు రాకెట్ లాంటి ఆరంభాన్ని ఇస్తున్నాడు. అభిషేక్ శర్మ సహాయంతో భారత జట్టు టీ20 ఇంటర్నేషనల్ క్రికెట్లో ఏ లక్ష్యాన్నైనా సాధించగలదు అని చెప్పడంలో సందేహమే లేదు. అలాగే ముందుగా బ్యాటింగ్ చేసినప్పుడు కూడా 200 కంటే ఎక్కువ పరుగులు సులభంగా చేయగలదు. పాకిస్తాన్ బౌలర్స్ని ముఖ్యంగా చితకబాదేశాడు. షాహిన్ ఆఫ్రిదితో జరిగిన ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మ 2 అద్భుతమైన సిక్స్లు, 2 అద్భుతమైన ఫోర్లు తన బౌలింగ్లోనే కొట్టాడు. అంతేకాకుండా హాఫ్ స్పిన్ ఆల్రౌండర్ అయిన సాబ్ అయూబ్ బౌలింగ్లో అభిషేక్ శర్మ మళ్ళీ ఇంకో 2 ఫోర్లు కొట్టాడు. అభిషేక్ శర్మ కొద్దిగా క్రీజ్లో ఉంటే అతను పాకిస్తాన్ బౌలర్లను తెగ ఇబ్బంది పెట్టేశాడు. సెప్టెంబర్ 10న జరిగిన ఆసియా కప్ 2025 మ్యాచ్లో అభిషేక్ శర్మ 16 బంతుల్లోనే 30 పరుగులు చేశాడు. అంటే ఇంకొక ఐదారు బంతుల్లో తను హాఫ్ సెంచరీ చేసినా కూడా నష్టమేం లేదు, అంటే ఆశ్చర్యమే లేదు. తన స్ట్రైక్ రేట్ అప్పుడు కూడా ఆన్ అండ్ యావరేజ్ 200కి పైగానే ఉంది. ప్రస్తుత ఐసీసీ టీ20 ర్యాంకింగ్స్లో అభిషేక్ శర్మ ప్రపంచ నెంబర్ 1 బ్యాట్స్మెన్గా ఉన్నాడు. టీమిండియా తరఫున అభిషేక్ శర్మ 19 టీ20 అంతర్జాతీయ మ్యాచ్ల్లో 33 సగటున 195 స్ట్రైక్ రేట్తో 596 పరుగులు చేశాడు.